Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Money Junction Telugu YouTube channel. Friends, ఈ రోజు ఈ వీడియోలో మనం ఎయిర్టెల్ యాప్ ద్వారా మనకు ఎయిర్టెల్ thanks app ఉంటుంది కదా, మనకు ఎయిర్టెల్కి సంబంధించి ఎయిర్టెల్ యాప్ ద్వారా మనం ఇన్స్టాంట్ పర్సనల్ లోన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ చూద్దాం, మనం ఎయిర్టెల్ యాప్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఎయిర్టెల్ ఫైనాన్స్ అని ఉంటుంది. సో దీనిలో చూస్తే మనకి ఎయిర్టెల్ సంబంధించి లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Different different loans, fixed deposit సంబంధించి, తర్వాత పర్సనల్ లోన్స్ అంటే ఇక్కడ చూడండి అప్ టు నైన్ ల్యాక్స్ వరకు అయితే మనకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ రేట్స్ వచ్చేసి as low as twelve point seven five percent కంటే తక్కువ ఉంటుంది. Tenures flexible tenures, E M Is, తర్వాత total digital process, zero percent paper work అనమాట. సో ఎయిర్టెల్ వల్ల మనకు అప్ టు నైన్ ల్యాక్స్ వరకు అయితే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో మనం ఈ ఎయిర్టెల్ యాప్ ద్వారా పర్సనల్ లోన్కి ఎలా అప్లై చేసుకోవాలి అనే దానికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మీరు ఈ ఎయిర్టెల్ యాప్ ద్వారా మీరు లోన్కి అప్లై చేసుకుంటే ఫస్ట్ మీరు ఈ ఎయిర్టెల్ యాప్లో మీరైతే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఎయిర్టెల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్తో ఈ యాప్లోకి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మనకి హోమ్ పేజ్ ఇలా చూపిస్తుంది. ఇలా ఇలా కిందకి వచ్చారనుకో మనకి డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తుంది. ఎయిర్టెల్ బై ఎయిర్టెల్ ప్రోడక్ట్స్ అనేసి, ఎయిర్టెల్ ఫైనాన్స్ అనేసి, మేనేజ్ సర్వీసెస్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఎయిర్టెల్ ఫైనాన్స్ ఉంది కదా, ఇక్కడ వ్యూ ఆల్ పైన క్లిక్ చేయండి. వ్యూ ఆల్ పైన క్లిక్ చేస్తే మనకు డిఫరెంట్ డిఫరెంట్ చూపిస్తుంటుంది. ఇక్కడ మనకు ఫిక్స్డ్ డిపాజిట్ అనేసి, తర్వాత ఇక్కడ చూడండి ఫస్ట్ మనకు book fic F Ds fixed deposit at interest rate అనేసి ఇలా చూపిస్తుంది. ఇలా కిందకి వచ్చారనుకోండి ఎక్స్ప్లోర్ అని, యూటిలిటీస్ అని, ఇక్కడ చూడండి మనకి పర్సనల్ లోన్స్ అని, get up to instant loan nine lakhs అని ఉంటుంది. సో మీరు ఇక్కడ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో ఇది లింక్ అయి ఉంటుంది. ఎయిర్టెల్ వాళ్ళు మనీ వ్యూ యాప్ ద్వారా, లేకపోతే డిఎంఐ ఫైనాన్స్, తర్వాత క్రెడిట్ సైసాన్, తర్వాత ఫైబ్, యాక్సిస్ బ్యాంక్, ఇలా వీటితో లింక్ అప్ అయి ఈ ఎయిర్టెల్ యాప్ ద్వారా లోన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ లోన్కి అప్లై చేసుకుంటే ఇక్కడ అప్లై now పైన క్లిక్ చేయండి.
మీరు అప్లై now పైన క్లిక్ చేయగానే మనకి ఇలా చూపిస్తుంది. నెక్స్ట్ పర్సనల్ లోన్ అనేసి, ఇంట్రెస్ట్ రేట్ స్టార్టింగ్ అనేసి ఇట్లా చూపిస్తుంది. How much do you need అనేసి సెలెక్ట్ your loan amount. మనకు చెప్పుకున్నాం తొమ్మిది లక్షల వరకు అయితే మనకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నెలకి మనకు తొమ్మిది లక్షలు అయితే థర్టీ థౌజండ్ పర్ మంత్ నుంచి ఈఎంఐ స్టార్ట్ అవుతుంది. మీకు ఎంత అమౌంట్ కావాలనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ టెన్ థౌజండ్ నుంచి నైన్ ల్యాక్స్ వరకు అయితే లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కర్సర్ ఇలా ఉంది కదా, దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఎంత లోన్ అమౌంట్ కావాలనే దానికి సంబంధించి. ఒకవేళ మీకు టూ ల్యాక్స్ కావాలనుకోండి, దీన్ని ఇలా మూవ్ చేసి ఇక్కడ టూ ల్యాక్స్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదా ఫైవ్ ల్యాక్స్ అంటే ఫైవ్ ల్యాక్స్, లేదా తొమ్మిది లక్షలు కావాలంటే తొమ్మిది లక్షలు. మీరు కర్సర్ని అయితే అడ్జస్ట్ చేసుకొని మీకు ఎంత లోన్ కావాలి అనేది అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి ఇక్కడ టిక్ బాక్స్ అప్లై now ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఇలా చూపిస్తుంది. ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి, మనకి ఫోర్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ బేసిక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత గెట్ అప్రూవ్డ్ ఆఫర్, మనం ఫైవ్ ల్యాక్స్ కావాలంటే ఫైవ్ ల్యాక్స్ ఎంటర్ చేసింటాం, కాకపోతే వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ ఇవ్వకపోవచ్చు. ఆఫర్ మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ బేస్ చేసుకుని వాళ్ళు లోన్ ఎంత ఇవ్వాలనేది ఆఫర్ అయితే వాళ్ళు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ కేవైసీ కంప్లీట్ చేయాలి. తర్వాత ఆటో పే సెటప్, మనకు నెల నెల ఈఎంఐ అనేది ఆటో డెబిట్ అవ్వడానికి ఆటో పే సెటప్. ఈ ఫోర్ స్టెప్స్ అయితే కంప్లీట్ చేస్తే మనకు లోన్ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి ఫస్ట్ మనం బేసిక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. యాజ్ పర్ పాన్ కార్డ్ ప్రకారం ఇది మనం ఎంటర్ చేయాలి.
ఫుల్ నేమ్ పాన్ కార్డులో ఎలా ఉంటే అలా ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయండి. లోన్ సంబంధించి లోన్ రిలేటెడ్ డీటెయిల్స్ ఏమైనా మనకు మెయిల్ చేయడానికి మనకి ఈమెయిల్ అడ్రస్ ఉపయోగపడుతుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ పాన్ కార్డులో ఎలా ఉంటే అలా డేట్, మంత్, ఇయర్ ఫార్మాట్లో మనకు పాన్ కార్డులో డే ఎలా ఉంటే అలా డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క జెండర్ సెలెక్ట్ చేసుకోండి, మీరు మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కరెంట్ పిన్ కోడ్, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ ఏరియాకి సంబంధించిన పిన్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఆక్యుపేషన్ టైప్, మీరు సెల్ఫ్ ఎంప్లాయిడా, శాలరీడా, ఏ బిజినెస్ మ్యానా, ఇలా ఆక్యుపేషన్ టైప్ ఎంటర్ చేసి ఇక్కడ కింద సబ్మిట్ బటన్ కదా, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. మనకు బేసిక్ డీటెయిల్స్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ గెట్ అప్రూవ్ ఆఫ్ అని సెకండ్ స్టెప్కి వెళ్తుంది. ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత మీ యొక్క మ్యారిటల్ స్టేటస్, మీరు సింగిలా మ్యారీడ్ ఎంటర్ చేయండి. తర్వాత ఎంటర్ your employment details, మీకు జాబ్ చేస్తున్న శాలరీ అనుకోండి, శాలరీకి సంబంధించి ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్, మీ యొక్క కంపెనీ ఏం పేరు, కంపెనీ నేమ్ ఏంటి, ఆఫీస్ పిన్ కోడ్, మీ యొక్క కంపెనీ ఏ అడ్రస్లో ఉంది దానికి సంబంధించిన పిన్ కోడ్. తర్వాత ఎంటర్ your correspondent address అనేసి మీ యొక్క మీ యొక్క అడ్రస్, అంటే ఇందాక ఇక్కడ ఎంటర్ చేసిందేమో కంపెనీది, ఇక్కడ మీ యొక్క అడ్రస్ అనమాట. మీ యొక్క హౌస్ సంబంధించి హౌస్ నెంబర్ కావచ్చు, ఫ్లాట్ నెంబర్ కావచ్చు, తర్వాత అపార్ట్మెంట్ ఏరియా ఏ ఏరియాలో ఉంది, తర్వాత దానికి సంబంధించిన పిన్ కోడ్, ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి కింద సబ్మిట్ ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది. కంటిన్యూ పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ మనకి ఇలా చూపిస్తుంది రివ్యూ ఆఫర్ అనేసి. సో మనం డీటెయిల్స్ ఇచ్చాం కదా, ఆ డీటెయిల్స్ బేస్ చేసుకొని కొంత లోన్ ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇక్కడ మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ రూపీస్ మనకి లోన్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. అంటే మనకు నైన్ ల్యాక్స్ అని చెప్పాం కదా, ఎక్కువ అమౌంట్ కాకుండా ఇక్కడ తక్కువ అమౌంట్ వచ్చిందంటే స్టార్టింగ్ స్టార్టింగ్లో తక్కువ అమౌంట్ ఇస్తారు. మీ యొక్క డీటెయిల్స్ బేస్ చేసుకొని కూడా ఉంటుందన్నమాట. అది క్రెడిట్ స్కోర్ని బేస్ చేసుకొని కూడా ఉంటుంది. సో మీరు టైమ్లీ రీపేమెంట్, ఈ లోన్ తీసుకుని టైమ్లీ రీపేమెంట్ చేస్తే నెక్స్ట్ టైం లోన్ ఇంక్రిమెంట్ అవుతుంది, లోన్ అమౌంట్ అనేది పెరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. ఇక్కడ మీరు ఫైవ్ థౌసండ్ మినిమం ఉంటుంది, మ్యాక్సిమం వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌసండ్. మీకు ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ అనుకోండి, సిక్స్ మంత్స్ ప్లాన్ మనకు సిక్స్ మంత్స్ ఈఎంఐ తీసుకుంటే మనకు interest rate thirty percent per annum అనమాట. మనకి ఇక్కడ ఫర్ మంత్ వచ్చేసి ఐదు వేల మూడు వందల పదకొండు రూపాయలు అయితే పడుతుంది. సో దీనికి సంబంధించి మరి చూడండి. నెక్స్ట్ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, three point five percent processing fee ఉంటుంది. సో ఈ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మనకు డీటెయిల్స్ అయితే వస్తాయి. లోన్ సంబంధించి ఎంత అమౌంట్ ఇస్తారు, ఎంత అమౌంట్ మనకు కట్ అవుతుంది అనేది చూస్తే నెట్ డిస్పర్సబుల్ అమౌంట్ మనమేమో ట్వంటీ ఎయిట్ థౌసండ్కి అప్లై చేసాము. ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది త్రీ పర్సెంట్ అని చెప్పుకున్నాం, three point five percent plus G S T ఉంటుంది ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ. సో పదకొండు వందల యాభై రూపాయలు కట్ అయిపోతుంది. స్టాంప్ డ్యూటీ ఛార్జెస్ వంద రూపాయలు. సో ఇక్కడ ఏంటంటే మనం తీసుకున్న అమౌంట్ ఏమో ఇరవై ఎనిమిది వేలు, మనకి ఇరవై ఎనిమిది వేలు అమౌంట్ వస్తుంది. తర్వాత ఇక్కడ పేయబుల్ అమౌంట్ వచ్చేసి ముప్పై ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు. సో టోటల్గా మనకి ఏంటంటే దగ్గర దగ్గర మనకి three thousand four thousand rupees వరకు మనకి ఇక్కడ కటింగ్స్ అయితే ఉంటాయన్నమాట, ఛార్జెస్ ఉంటాయి సిక్స్ మంత్స్ ఈఎంఐ టెన్యూర్కి. సో మీకు ఈ ఆఫర్ ఓకే అనుకుంటే మీరు అమౌంట్ సెలెక్ట్ చేసుకొని తర్వాత టెన్యూర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కింద సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మనకి నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టెప్ కంప్లీట్ కేవైసీ అనేసి కేవైసీ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. కేవైసీలో ఫస్ట్ ఏంటంటే మనకు సెల్ఫీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
తర్వాత ఇక్కడ ఏంటంటే ఫోటో ఎలా తీసుకోవాలి అనే దానికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఫోటో అనేది క్లియర్గా ఉండాలి, డార్క్ ప్లేస్లో తీసుకోకూడదు, క్యాప్ పెట్టుకోకూడదు, ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సెల్ఫీ వెరిఫికేషన్ ఉంది కదా, ఇక్కడ యారో మార్క్ పైన క్లిక్ చేస్తే మనకు కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ అయిన తర్వాత మనము కెమెరా సెల్ఫీ తీసుకొని సెల్ఫీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ టేక్ ఫోటో కింద టేక్ ఫోటో ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. సో మీరు టేక్ ఫోటో పైన తీసుకోగానే మనకి ఇక్కడ కెమెరా ఓపెన్ అయ్యి ఫోటో ఓపెన్ అవుతుంది. ఫోటో తీసుకుంటాము. ఇక్కడ ఫోటో ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఫోటో ఓకే అనుకుంటే ఓకే, లేదంటే రీటేక్ ఫోటో ఉంది కదా, ఇక్కడ రీటేక్ పై రీటేక్ ఫోటో పైన క్లిక్ చేయండి. లేదు ఓకే అనుకుంటే ఇక్కడ కింద లాస్ట్లో సబ్మిట్ ఉంటుంది, సబ్మిట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కేవైసీకి సంబంధించి ఆల్మోస్ట్ there అనేసి ఇక్కడ మనకి ఇంకా get loan in three simple steps అనేసి త్రీ స్టెప్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ కేవైసీ వెరిఫికేషన్ చేయాలి. తర్వాత ఇక్కడ ఏంటంటే మనకి కేవైసీ వెరిఫికేషన్, తర్వాత బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత ఆటోపే సెటప్. ఈ త్రీ స్టెప్స్ కంప్లీట్ అయితే మనకు ఈ డీటెయిల్స్ అయితే ఈ లోన్కి సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. సో లాస్ట్లో కింద ప్రొసీడ్ ఉంది కదా, ప్రొసీడ్ పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్కి వెళ్తుంది. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది కంప్లీట్ పర్సనల్ డీటెయిల్స్ అనేసి. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ టైప్ మీరు శాలరీడా సెల్ఫ్ ఎంప్లాయిడ్ అని అడుగుతుంది, స్టూడెంటా అదర్ అని అడుగుతుంది. సో శాలరీడ్ అయితే శాలరీడ్, ఏదైతే మీరు ఎంప్లాయ్మెంట్ టైప్ సెలెక్ట్ చేసుకుంటే తర్వాత వేర్ do you work, మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు, ఒకవేళ శాలరీడ్ అనుకోండి ఎక్కడ వర్క్ చేస్తున్నారు, కంపెనీ అడ్రస్, లోకల్ లోకల్ సంబంధించి ఏరియా, పిన్ కోడ్, సిటీ, ఈ డీటెయిల్స్ వేయాలి. తర్వాత how much do you earn in a month, మీకు నెలకు ఎంత వస్తుంది, అమౌంట్ ఎంత, నెల నెల ఎంత వస్తుంది శాలరీ అనేది, ఈ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ అండ్ ప్రొసీడ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ పర్సనల్ డీటెయిల్స్ అనేసి where do you current stay, మీ యొక్క ఇందాక కంపెనీ డీటెయిల్స్ ఇచ్చావు, ఇప్పుడు పర్సనల్ డీటెయిల్స్ అనమాట. మీ యొక్క complete address, area, pin code, city details అన్ని ఇచ్చి ఇక్కడ సబ్మిట్ పర్సనల్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తుంది అంటే congratulations, you are approved for a limit of twenty eight thousand. So మీరు డీటెయిల్స్ ఇచ్చారు కదా, ఈ డీటెయిల్స్ బేస్ చేసుకొని మనం ఇందాక ట్వంటీ ఎయిట్ థౌసండ్ లోన్కి అప్లై చేసుకుంటే అది అప్రూవ్ అయింది, ప్రాసెస్ అప్రూవ్ అయింది. So complete the pending steps to avail the loan అనేసి ఇక్కడ మనకు కం ఇంకా రిమైనింగ్ స్టెప్స్ ఏమున్నాయో దాన్ని కంప్లీట్ చేయమని చెప్తుంది అనమాట. ఇక్కడ ఓకే గాట్ it పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా చూపిస్తుంది అనమాట ఫైవ్ అని. ఇక్కడ మనకి లోన్ ఆఫర్ చేసి మనం చెప్పుకున్నాం కదా different different companies Airtel link up అయి ఉంటుంది అనేసి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఈ లోన్ ఏంటంటే ఫైవ్ వాళ్ళు ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ కంప్లీట్ అయింది, తర్వాత నో your limit complete అయింది. నెక్స్ట్ ప్రొవైడ్ కేవైసీ అనమాట. మనకు twenty eight thousand rupees limit ఇది ప్రాసెస్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ కేవైసీ డీటెయిల్స్ అయితే చేయాల్సి ఉంటుంది. సో కంప్లీట్ your KYC పైన క్లిక్ చేస్తే మనకు కేవైసీకి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వచ్చు. లేదా వాంట్ ఇంక్రీజ్, ఒకవేళ మీరు లిమిట్ ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, దీన్ని ఇంక్రీజ్ లిమిట్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ మనకు కొన్ని డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇన్కమ్ ప్రూఫ్ ఇవన్నీ డీటెయిల్స్ ఇస్తే మనకు లిమిట్ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. లేదా మనకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ చాలనుకుంటే ఇక్కడ కంప్లీట్ కేవైసీ పైన క్లిక్ చేయొచ్చు. నెక్స్ట్ ఇలా చూపిస్తుంది కేవైసీకి సంబంధించి. ఇక్కడ మనం కేవైసీకి సంబంధించి టూ టైప్స్ చేయొచ్చు. అప్లోడ్ వయా డిజిలాకర్ ద్వారా చేయొచ్చు, లేదా ఆధార్ బేస్డ్ ఓటీపీ ద్వారా మనం కేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఇక్కడ డిజిలాకర్ అనుకోండి, ఇది రికమెండెడ్ ప్రాసెస్ వచ్చేసి డిజిలాకర్. డిజిలాకర్ ద్వారా చేయాలంటే దీనిపైన క్లిక్ చేయండి, లేదా ఆధార్ ద్వారా అనుకుంటే దీనిపైన క్లిక్ చేయండి. సో మనం డిజిలాకర్ ద్వారా చేద్దాము. డిజిలాకర్ ద్వారా మనం వచ్చేసి మనకు డిజిలాకర్ సంబంధించి అకౌంట్ ఉంటుంది. మనము మొబైల్ ద్వారా సైన్ అవ్వచ్చు, లేదా యూజర్ నేమ్ యూజ్ చేసి సైన్ అవ్వచ్చు, లేదా ఆధార్ ద్వారా చేయొచ్చు. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేశాను అనుకోండి, మీ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత డిజిలాకర్ సంబంధించిన సిక్స్ డిజిట్ పిన్ ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మనకు కేవైసీ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఇవ్వాలనుకున్నాం, సో మనకు బ్యాంక్ డీటెయిల్స్ మనం ఇక్కడ ఏదైతే డీటెయిల్స్ ఇస్తున్నామో దానికి సంబంధించి అమౌంట్ డిస్ట్రిబ్యూట్ అవుతుంది.
తర్వాత దాని నుంచి అమౌంట్ నెల నెల కట్ అయిపోతుంది అనమాట. సో మీ యొక్క బ్యాంక్ నేమ్ ఏంటి, అకౌంట్ నెంబరు, మళ్ళీ అకౌంట్ నెంబర్ ఇంకోసారి ఎంటర్ చేయండి. తర్వాత దానికి సంబంధించి ఐఎఫ్ఎస్సి కోడ్ ఎంటర్ చేయండి. ఈ బ్యాంక్ డీటెయిల్స్ ఎంటర్ చేసి సేవ్ బ్యాంక్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్కి వెళ్తుంది. సో నెక్స్ట్ ఇలా చూపిస్తుంది కేవైసీ డాక్యుమెంట్స్ సక్సెస్ఫుల్లీ ప్రొవైడ్ అనేసి. సో మనం కేవైసీ డాక్యుమెంట్స్ కంప్లీట్ ఇచ్చాం, బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాం. నెక్స్ట్ వచ్చేసి ఆటోపే సెటప్ చేయాలి. సో దీనిపైన క్లిక్ చేయండి. ఇక్కడ ఆటోపే సెటప్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మనకు చూపిస్తుంది ప్రిఫర్డ్ మోడ్ అనేసి. ఇక్కడ మనకు ఆటోపేకి సంబంధించి మనం ఎలా చేసుకోవాలనుకుంటున్నాము, ఇక్కడ మనకు సెటప్ ఆన్లైన్లో చేయాలనుకుంటున్నామా లేదా ఆఫ్లైన్లో డెబిట్ కార్డ్ ద్వారా చేయాలనుకుంటున్నామా అనేసి ఇక్కడ మనకు రికమెండెడ్ ప్రాసెస్ వచ్చేసి online process. So online setup online పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఇలా చూపిస్తుంది సెలెక్ట్ ప్రిఫర్డ్ ఆన్లైన్ మెథడ్ అనేసి. మీరు ఆన్లైన్ ద్వారా చేయాలనుకుంటున్నారు కదా, ఆన్లైన్లో మీరు ఎలా చేయాలనుకుంటున్నారు, నెట్ బ్యాంకింగ్ ద్వారా, డెబిట్ కార్డ్ ద్వారా, యూపీఐ ఐడి ద్వారా అనుకుంటుంది. సో మీరు నెట్ బ్యాంకింగ్ అనుకోండి, లాగిన్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు ఆటోపే సెటప్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. లేదా యూపీఐ ఐడి ద్వారా అనుకోండి, యూపీఐ ఐడి ఎంటర్ చేస్తే ఓకే అవుతుంది. సో మీరు ఏది ప్రాసెస్ ఈజీ అనుకుంటే దాన్ని క్లిక్ చేయండి. మనం యూపీఐ ఐడి ద్వారా చేద్దాం. సో మనం యూపీఐ ఐడి సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి enter your U P I I D linked with your salary account అనేసి ఇక్కడ చెప్తుందన్నమాట. సో మీ యొక్క యూపీఐ ఐడి, ప్రతి ఒక్కరికి యూపీఐ ఐడి ఉంటుంది. ఆ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసి కన్ఫర్మ్ యూపీఐ ఐడి పైన క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్కి వెళ్తుంది. సో మీరు యూపీఐ ఐడి ఎంటర్ చేయగానే అది ఆటోమేటిక్గా ప్రాసెస్ చేసి మనకు ఆటో డెబిట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఆటోపే సెటప్ అనేది అప్రూవ్డ్ అయిపోయింది. ఆటోపే సెటప్ అప్రూవ్ అవగానే నెక్స్ట్ మనకి ఇలా ఓపెన్ అవుతుంది లోన్ సమ్మరీ అనేసి. ఇక్కడ మీ యొక్క నేమ్ చూపిస్తుంది, ఇక్కడ డీటెయిల్స్, ఇక్కడ మనకి టోటల్ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. మనం లోన్కి ఎంత అప్లై చేసాము, ప్రాసెసింగ్ ఫీజు ఎంత, స్టాంప్ డ్యూటీ ఎంత, లోన్ అమౌంట్ ఎంత, తర్వాత మనకు మంత్లీ మంత్లీ ఎంత కట్టాలి, ఎన్ని నెలలు కట్టాలి, టోటల్ లోన్ అమౌంట్ మనం ఎంత పే చేస్తాము, ఈ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఈ డీటెయిల్స్ అన్ని మీరు లోన్ సమ్మరీ అంతా ఒకసారి చెక్ చేసుకొని లాస్ట్లో టిక్ బాక్స్ ఉంది, టిక్ బాక్స్ క్లిక్ చేసి గెట్ మనీ వయా ఓటీపీ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేశారనుకోండి, మనకు మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఓకే చేస్తే మనకి ఏంటంటే మన బ్యాంక్ అకౌంట్కి అమౌంట్ అయితే పడిపోతుంది అనమాట.
సో ఇది ఫ్రెండ్స్ ఈ ఎయిర్టెల్ యాప్ సంబంధించి మనకు పర్సనల్ లోన్ అప్లై చేసే విధానం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్ వచ్చే కొత్త కొత్త వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లో వస్తుంటాయి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు చేసే లైక్ అనేది మాకు కొంచెం సపోర్టివ్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends.